రక్షించాలనే ఉద్దేశంతో చెప్పడం జరిగింది.
జనగామ జిల్లా స్టేషన్ ఘన్పూర్ పరిధిలో రాజకీయ వాగ్వాదం తీవ్రస్థాయికి చేరింది. బీఆర్ఎస్ నేత కడియం శ్రీహరిని లక్ష్యంగా చేసుకుని తాటికొండ రాజయ్య ప్రజల ముందే ఘాటు వ్యాఖ్యలు చేశారు. కడియం శ్రీహరి రాజకీయంగా చరిత్రహీనుడిగా వ్యవహరిస్తున్నారని విమర్శలు చేశారు. ఈ వ్యాఖ్యలు అక్కడి వాతావరణాన్ని ఒక్కసారిగా ఉద్రిక్తంగా మార్చాయి. ఈ పరిణామాలపై స్పందించిన కడియం శ్రీహరి తాను ఎక్కడ ఉండాలో అక్కడే ఉన్నానని స్పష్టం చేశారు. బీఆర్ఎస్ పార్టీ సభ్యత్వానికి తాను ఎలాంటి రాజీనామా చేయలేదని, పార్టీ పట్ల తన వైఖరిలో మార్పు లేదు అని చెప్పారు. తనపై చేస్తున్న ఆరోపణలు పూర్తిగా రాజకీయ ప్రేరేపితమైనవని అన్నారు.
బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా గణపురం నియోజకవర్గానికి చేసిన కీడును, బీఆర్ఎస్ శ్రేణుల కష్టంతో గెలిచి వాళ్ళ నట్టేట ముంచిన తీరును క్షమాపణలు చెప్పి బీఆర్ఎస్ శ్రేణుల దగ్గరికి వస్తావా, లేదా నమ్మి నానబోస్తే పుచ్చి బుర్రలైనట్టు గత సంవత్సరం కాలం నుండి నేను కాంగ్రెస్ అభివృద్ధి కోసం పోయినా అని చెప్పేసి వారందరికీ మాయమాటలు చెప్పి మరి నీవు చేసిన అనేక అబద్ధాలను నిజం చేసేటట్టు కాంగ్రెస్ కార్యకర్తల నాయకుల దగ్గరికి వెళ్తావా? ఏ ముఖం పెట్టుకొని వస్తావు కడియం శ్రీహరి? నువ్వు చేసిన ఈ రాజకీయ వ్యభిచారాన్ని ఏ రకంగా ప్రజలకు తెలియజేస్తావు? నిస్సిగ్గుగా ఇప్పటికైనా ఇప్పటికే అసెంబ్లీ సాక్షిగా స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ గారు రాజ్యాంగాన్ని కూని చేయడం జరిగింది, ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేయడం జరిగింది. మరి రా రాహుల్ గాంధీ తన తండ్రి రాజీవ్ గాంధీ తీసుకొచ్చిన చట్టానికే తూట్లు పొడిసే విధంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రసాద్ కుమార్ గారు మరి పట్టబగలు ప్రజాస్వామ్యాన్ని కూని చేయడం జరిగింది.